కోసేస్తా.
చికెన్ కబాబ్ కోసం రెడీ. చూడు వాడు పెద్ద బోగ్గాడు. అవి వద్దులే, మళ్ళీ వాళ్ళు చూస్తే కష్టం.
Hello guys, welcome to A R vlogs. So ఈరోజు అయితే మేము ఒక మంచి మామిడి తోటకు వచ్చాము. ఇక్కడ ఒక చిన్న పార్టీ అనమాట. అయితే మా ఆఫీస్ ఫ్రెండ్స్ మొత్తం వచ్చారు ఇక్కడికి. ఇంకా ఫుడ్ విషయానికి వస్తే చికెన్ పకోడా, చికెన్ గ్రేవీ, అలాగే బగారా అన్నం, ఇంకా వెజ్లో పన్నీర్ చేస్తున్నాము. ఇంకా ఇన్స్టెంట్ ఫుడ్ కూడా ప్రిపేర్ చేస్తున్నాం. మా ఫ్రెండ్స్ అందరూ చక్క చక్క ఆనియన్స్ అన్నీ కట్ చేస్తున్నారు. మరి అది వీడియోని అయితే మిస్ చేయకండి. వీడియోకి అయితే మర్చిపోకుండా ఒక లైక్ చేసేయండి గైస్. మీరు చేసే లైక్ వల్ల ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. చూద్దాం ఈ వీడియోకు ఒక హండ్రెడ్ లైక్స్ అన్న వస్తాయేమో. ఈ పార్టీ ఎందుకంటే మా ఆఫీస్లో డిపిఎల్ జరిగింది. డిపిఎల్ అంటే Delta Premium League cricket. So అక్కడ రన్నర్స్ అనమాట మేము. సో ఎక్కడ సెలబ్రేట్ చేసుకుందాం, మామూలుగా పబ్బుకి అలా వెళ్దాం అనుకుంటే ఎప్పుడు వెళ్ళేదే కదా అని మా కెప్టెన్ వాళ్ళకి మామిడి తోట ఉంది, ఇక్కడికి వెళ్దామంటే ఒక సెవెంటీ కిలోమీటర్స్ సిటీ నుండి ఇక్కడికి వచ్చాము. అసలు ఏముంది తెలిసే ఎన్విరాన్మెంటు, మంచి ఎంజాయ్ చేసాము. అందరూ క్రికెట్ బ్యాట్స్ అన్నీ తెచ్చేసుకున్నారు. ఇంకా మా ఫ్రెండ్స్ అంతా హడావిడిగా కొంతమంది క్లీన్ చేస్తున్నారు, కొంతమంది కట్ చేస్తున్నారు. మా వాడు చూడండి మసాలాలు తెచ్చిస్తున్నాడు. మసాలాలు అయితే మంచిగా కలిపేసినాం కారంగా. ఫుడ్ అయితే అదిరిపోయింది. ఈ పార్టీ జరిగి ఆల్మోస్ట్ టూ మంత్స్ దాకా అయిపోయింది. మరి ఇప్పుడు ఎందుకు పెడుతున్నారు అంటే ఏం చేస్తాం, ఇప్పుడే టైం కుదిరింది ఎడిట్ చేసుకునేకి. ఇంకా రోజు ఆఫీస్కి వెళ్తున్నాం కదా. మీరు ఎప్పుడైనా ఇలా పార్టీ చేసుకున్నారనేది కమెంట్ చేయండి మర్చిపోకుండా. సో ఇప్పుడైతే చికెన్ పకోడాకి కలిపినాము. మనం ఏమేమి వేసామో చెప్పేస్తున్నా. ఏం లేదండి, ఉప్పు, కారం, ధనియాల పొడి, కొంచెం చికెన్ మసాలా, గరం మసాలా, పెరుగు. మీరు కావాలంటే ఒక టూ త్రీ ఎగ్స్ వేసుకోండి. నేను కూడా వేసాను. ఎగ్స్ వేస్తే మంచిగా ఉంటుంది టేస్ట్. సో టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఫస్ట్ ఇంతమందికి ఫుడ్ చేయాలంటే ఎవరన్నా మాట్లాడుకుందామా మనిషిని అనుకున్నాము. కాకపోతే మన చేతితో చేసుకొని తింటేనే మనకి సాటిస్ఫై ఉంటుంది అన్నట్లు మనమే చేసుకుందాం అనుకొని ఫిక్స్ అయ్యాము.
ఇడికి రామమ్మ, ఇది చూపిద్దు. ఏ బోల్తే చికెన్ కబాబ్. ఆగు ఆగు, ఒక నాలుగు అన్న చాలు. ఆగు ఆగు, దీంట్లోకే తిన్నేకే.
చాలా
కొంచెం కొంచెం చాలు చాలు చాలు.
పెరుగు కొంచెం అయితే బెస్ట్ బాగుండు. పెరుగు కొంచెం వేస్తే బాగుంటుంది, బాగుండు.
వద్దు.
కార్న్ఫ్లవర్ ఉంటుంది చూడు దాంట్లో.
పకోడా. అరే కార్న్ఫ్లవర్ ఉంటుంది చూడండి. ఈ స్పెట్స్ వేసుకొని కూడా గిన్నెలు కడుగుతున్నాడు వాడు, పెద్ద బోగ్గాడు. స్పెట్స్ వేసుకొని మరీ గిన్నెలు కడుగుతుండు. ఇగో మెయిన్ అక్కడంట. పిండు మామ, ఇగో వీడు నిమ్మకాయలు పిండి నీకే వచ్చింది ఎంత దూరము. నిమ్మకాయలు పిండే మనిషి వీడు. ఇది చూడండి, ఇది చికెన్ కబాబ్ కోసం రెడీ. నెక్స్ట్ ఇగో ఆడు ప్రశాంత్ చిన్నగా ఉన్నాడు, పెద్దోడు నాకన్నా.
ఈ అబ్దుల్ గాడు చాలా పని చేశాడు అనుకుంటే
అబ్దుల్ గాడు అదే ఏం పని చేయడు.
యూట్యూబ్లో పెట్టి మా ఇంట్లో వాళ్ళు చూస్తే కొడతాడు.
ఆడు శివగాడు మా నెంబర్ వన్ బౌలరు. అసలు అయ్యి వద్దులే, మళ్ళీ వాళ్ళు చూస్తే కష్టం.
నువ్వు ఆడియో కట్ చేసి ఓన్లీ
ఏయ్ కట్ట కోసేస్తా,
ఇవన్నీ ఆడియో పెట్టమాక నిన్నేస్తారు.
<laughs> అన్ని పెట్టుడే.
హే బ్రో, చికెన్ దగ్గరికి తీసుకెళ్ళగానే మూతి.
పైన పైన రౌతులు రౌతులు ఉంటుంది కదా, అది అది ఆ పైన పైన ఆ మట్టి తీయకు.
హే బ్రో,
ఈ ఓన్లీ పైన తీసే అంత మట్టి వస్తుంది. అట్లా కొంచెం రౌతులు రౌతులు ఉంటే ఏమైందంటే రానికి
మంచిగా మంచిగా క్లీన్ చేయాలి. నీ మొహం కనిపించట్లా, నేనే వస్తాను నీ దగ్గర ఫోకస్.
బ్లాక్ అండ్ వైట్ ఉంది. సరే బ్రో.
హే కిషన్, எல்லாரும் వణక్క.
హే బ్రో, వణకం వణకం.
నువ్వు నువ్వు ఏం చేయకపోతే చాలు మామ. ఏ అట్లా సైడ్ సైడ్కి తీస్తే అది రాదు రేషియో. ఆనియన్స్ వేసేసాం చికెన్ కర్రీ కోసం. ఆనియన్స్ వేగంగానే టమాటా వేసేస్తాం. టమాటా గట్ట ఆనియన్ గట్ట తీసుకురా బ్రో టమాటా
టమాటా తీసుకొచ్చే వేసేయ్.
వేసేయ్. ఇస్కే బోల్తే చికెన్ కర్రీ. సో టమాటా మగ్గంగానే చికెన్ యాడ్ చేసేసుకోండి. ఏమమ్మా చికెన్ ఒకేసారి వేయరా అంతే. ఏంట్రా చికెన్ తక్కువ ఉంది పెనం పెద్దది ఉంది అనుకుంటున్నారా? అవైలబిలిటీ ఏది ఉంటే దాంట్లో చేసేది.
బ్రో నేను చేద్దాం అనుకుంటే వీడు నాకు గరిటి ఇవ్వట్లేదు బ్రో, చివరికి ఇది పరిస్థితి అయింది. తిప్పరా,
రా చికెన్ కర్రీ
ఎన్ఆర్ వనక్కం.
అల్లారు వణకం. అంజు వేసేలా చికెన్ రెడీయా?
డైరెక్ట్ యూట్యూబ్ లింక్ పెట్టేస్తాం మేము.
లైవ్ పెట్టయితే అయిపో కదా గమ్మన.
వద్దులే. పన్నీర్ కోసము టమోటా ఆనియన్ కొంచెం వేయించిన తర్వాత మిక్సీ చేస్తాము. సో దానికోసమే చేస్తున్నాం పన్నీర్. ఇది వెజ్ చాలా తక్కువ మంది, four members or five members ఉన్నారు అంతే.
పాపం వీడియోలో వాడాలనుకుంటే నువ్వు జెట్ స్పీడ్ వేస్తే ఎట్లా?
పడేయరా.
నేను నన్ను ఆగదు. ఓ వీడియో వచ్చా.
అరే ఒక జగ్గులో నీళ్ళు ఇవ్వండి. ఏ నువ్వే దిగుతావా?
మళ్ళీ మ్యూజిక్కి కాపీరైట్ పడుతుందని మళ్ళీ ఇక్కడ నుండి వాయిస్ ఓవర్ ఇస్తున్నా. చూడండి, క్యారమ్ బోర్డు ఉంది మా దగ్గర, అలాగే బ్యాడ్మింటన్ ర్యాకెట్స్ తెచ్చుకున్నాము. అసలు ఇంత ప్లానింగ్ ఎలా అంటే మా కెప్టెన్ కెప్టెన్ ప్లాన్ చేసినాడు ఇది మొత్తం. కెప్టెన్ అంటే మామూలుగా ఉండదు కదా. సో క్యారమ్ బోర్డు వాళ్ళు క్యారమ్ బోర్డు ఆడుతున్నారు, అక్కడ లోపల బ్యాడ్మింటన్ ఆడుతున్నారు, క్రికెట్ కావాలంటే క్రికెట్ ఆడుకోవచ్చు, వంట చేసేవాళ్ళు వంట చేస్తున్నారు. అట్లా నడుస్తుంది అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈయనే మా కెప్టెను. చూడండి బెదిరిస్తున్నారు, ఫీల్డ్లోనే కాదు ఇక్కడ కూడా బెదిరిస్తున్నాడు. అక్కడ ఎట్లో బెదిరిస్తావు అన్న, ఇక్కడ ఎందుకంటే అంతే మనం పుష్
బాబు అటు ముందు నుంచి ఇటు నుంచి కాదు, నువ్వు పట్టుకోలేకపోతే నువ్వు పట్టుకో.
వైర్ వైర్ జాగ్రత్త
నీకు ఇంకా స్కోప్ ఉంది, నువ్వు ఆగు, ఆవేశపడకు. నీకు యూట్యూబ్ ఉంది ఛానల్ మాకు తెలుసు. ఒప్పుకోదారు. ముందుగా పవన్ సంప్రదాయాన్ని పాట పాడతాడు. పాడు బ్రో.
మామ, తీ మామ. ఓ ఇది వేరేనా? నేను పెయింటర్ నిన్న
నువ్వు నువ్వు మల్టీ టాలెంటెడ్ అది తెలుసు కానీ.
చెప్పు బ్రో. నెహ్రూ గాంధీకి రాజు సంబంధం సోయబ్ అత్తర్ ఎవరు, నెహ్రూ గాంధీ ఎవరు? ఈరోజు మనకు తెలియాలి.
అత్తర్ గారి గురించి చెప్పాలంటే అప్పట్లో బాగా అత్తరు అమ్మేవాళ్ళు అనమాట. సో ఏ నన్ను మాట్లాడిరా, అత్తర్ గురించి మాట్లాడుతున్నా.
ఏ పవన్ ఎవరు బ్రో అది?
ఏ
అత్తరా?
సోహెబ్ అత్తర్
ఏ సోయబ్ సోయబ్ నీకు తెలియదు,
కాదు, సో సోహెబ్ అత్తర్ ఆయన అంటే ఆయన ఎంత మహానుభావుడు అంటే.
నీకు
డ్యాన్సులు బ్లర్ చేస్తున్నా అందరూ కంఫర్టబుల్గా ఫీల్ అవ్వరు కదా, అందుకోసమని. మీరైతే మర్చిపోకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేయండి. మీరు చేసే లైక్ వల్ల ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తా, అంతవరకు బాయ్ బాయ్.